మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు. ఈరోజు అపవాది గురించి కూడా మనం తెలుసుకోవాలి. నో your enemy. నీ శత్రువు గురించి నువ్వు తెలుసుకోవాలి. నీ శత్రువు నీకంటే బలవంతుడే, కానీ దేవుడు శత్రువు కంటే బలవంతుడు. మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. పౌలు గారు చెరసాల్లో ఉన్నప్పుడు తన చుట్టూ రోమా సైనికులు తిరుగుతా ఉన్నారు. వారి బట్టలను చూస్తా ఉన్నాడు, వారి ఆయుధాలను చూస్తున్నాడు, వారి చేతుల్లో ఉన్న ఖడ్గాన్ని చూస్తున్నాడు, వారి చేతుల్లో ఉన్న డాలును చూస్తున్నాడు, వారి శిరస్త్రాణాన్ని చూస్తున్నారు, వారి జోళ్లను చూస్తున్నాడు, కవచాన్ని చూస్తున్నాడు, వారు కట్టుకున్న దట్టిని చూస్తున్నాడు. ఇవన్నీ చూస్తూ ఈ ఉత్తరాన్ని రాస్తున్నాడు. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి బలవంతుడై ఉండండి అంటున్నాడు. ఈరోజు మనమందరము బలవంతులుగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి శత్రువు బలవంతుడే, కానీ మనతో ఉన్నవాడు శత్రువు కంటే బలవంతుడు. కాబట్టి ఆయన చెప్పినట్లు మనము నడుచుకోవాలి.